హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు దుబాయ్లో వాటర్ ఫ్రంట్ మార్కెట్ చూపిస్తానండి మీకు. అది వాటర్ ఫ్రంట్ మార్కెట్ అంటే చేపలు, అంటే నాన్ వెజ్ మార్కెట్, ఫ్రూట్స్ అన్నీ మొత్తం ఏ టు జెడ్ అమ్ముతారండి. కానీ లోపలికి రాగానే మార్కెట్కి వచ్చామా, గో చూడండి, మార్కెట్కి వచ్చామా లేదంటే ఎయిర్పోర్ట్కి వచ్చామా, ఇంకేదైనా పెద్ద షాపింగ్ మాల్కి వచ్చామా అన్నట్టు ఉంటుందండి ఎంట్రన్స్. చాలా బాగుంటుంది దీని ఎంట్రన్స్. ఒక లుక్ వేసేయండి మీరు కూడాను. వీళ్ళకి ఈత చెట్లు ఫేమస్ కదండి, ఖర్జూరం ఈత, ఆ చెట్లు ఉన్నాయి ఎంట్రన్స్లోని. రిమైనింగ్ అంతా చూడండి ఎంట్రన్స్. ఈ చేపల మార్కెట్ కదండి, మొత్తం అంతా చేపలే. ఇదిగో ఆ చేపల బొమ్మలు కనిపిస్తున్నాయి కదండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది, అట్రాక్షన్ అయిపోతారు బాగాన. ఎవరైనా విజిటింగ్లో మాత్రం మీరు ఇది ప్లాన్ చేసుకోండి. రాగానే పెర్ఫ్యూమ్స్ అండి మొత్తం అంతా. ఇక్కడ పెర్ఫ్యూమ్స్ బాగా వాడతారు కదా, ఎక్కడికి వెళ్ళినా మనకి సెంట్లు కనిపిస్తాయి. ఈ ఎంట్రన్స్ రాగానే మొత్తం మనకి ఇవన్నీ కనిపిస్తాయండి. మనకు అసలు చేపల మార్కెట్కి వచ్చిన ఫీలింగే ఉండదు. ఇంకా పిల్లలకి ఇష్టపడే ఐస్ క్రీమ్స్ అది కూడా ఎంట్రన్స్లోనే ఉంటుంది. వాళ్ళు కొనేయండి కొనేయండి అని మనం బుర్ర పాడు చేసేస్తారు కదా, అందుకే పిల్లల కోసం ముందే ఐస్ క్రీమ్స్ ఉంటాయండి. అలాగే ఈ పిల్లల్ని పెట్టేసి ఎక్కడ షాపింగ్ చేసుకోవాలని మనం భయపడవసరం లేదు. పిల్లలకి ప్లే జోన్ కూడా విడిగా ఉంటుంది. గంటకి ఏమొచ్చి పదిహేను దిరామ్స్ తీసుకుంటారండి, అంటే మూడు వందల రూపాయలు ఇండియన్ కరెన్సీలోని. ఇందుకు రకరకాల పాప్కార్న్స్ అండి, సాల్ట్, స్వీటు అన్నీని. ఇతను చూడండి మూడు పీసులు యాభై దిరామ్స్ పెట్టారు. నేనైతే కొనేలాగా ఉన్నాను అనుకోండి, మూడు పీసులు యాభై పెట్టారు కదా, ఐదు పీసులు అడుగుతానండి, బేరం ఆడుతాను. బాబుని అడిగిన రేటుకి ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు అంటానండి. కంపల్సరీ బేరం ఆడి తీసుకుంటాను ఏదైనా కూడా. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా బేరం మాత్రం ఆడుతానండి. అగో ఇవి చూడండి, ఇవన్నీ పెర్ఫ్యూమ్సే. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ సెంట్లు అండి ఇవన్నీ. ఏంటది మన హెయిర్ ఆయిల్స్, స్ప్రేస్ అన్నీ ఇక్కడ రకరకాలుగా వాడతారండి ఇవన్నీ. మంచి మంచి సబ్బులు కూడా ఉంటాయి. ఇక చూడండి, రౌండ్ షేప్లో ఉన్నవన్నీ కూడా సబ్బులే. మనకి ఎలా ఉంటాయంటే అవి కేకుల్లా ఉంటాయి, ఆ సబ్బులు డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మొత్తం ఇవన్నీ సబ్బులేనండి. చూడండి ఇదిగో ఇవి మొత్తం ఈ రౌండ్గా ఉన్నవన్నీ కూడా సబ్బులే. ఈ థాయిలాండ్ సబ్బులు, ఫిలిప్పీన్ సబ్బులు, రకరకాల దేశాలు అన్నమాట. అవన్నీ వీళ్ళు అమ్ముతారు. ఇక్కడ రేట్లు కూడా పెట్టారు మీకు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ఇదండి బ్రేస్లెట్లు. ఇంక ఈ బ్రేస్లెట్లు అంటే ఇక్కడ ఎంత వేసుకుంటారో. ఆల్రెడీ మా ఇంట్లో అయితే బ్రేస్లెట్లు తయారు చేసే బాక్స్ కూడా మా అమ్మాయి కొనుక్కుంది. అయినా ఏ షాప్కి వెళ్ళినా కొనుక్కుంటుంది మళ్ళీ అది. ఇంకా ఈ తమ్ముడు షాప్లో చూడండి, మొత్తం అన్నీ పింగాణివి, రకరకాల పింగాణి బౌల్స్తో అన్నీ అమ్మేస్తున్నాడు. ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారు? ఇవన్నీ చేపల మార్కెట్లోనే మనం చూస్తున్న ఎంట్రన్స్ ఇదంతా. ఇంకో రకరకాల మంచి మంచి లైట్లు అండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ గిఫ్ట్ ఆర్టికల్ కింద బాగుంటాయి. ఇక్కడ కూడా రేట్లు రీజనబుల్గా ఉంటుందండి. ఫస్ట్ ప్రయారిటీ రేట్లు మాత్రం చాలా బాగుంటుంది. ఇది వాటర్ ఫ్రంట్ మార్కెట్. దుబాయ్ ఎవరు విజిటింగ్కి వచ్చినా కూడా ఆ విజిటింగ్లో మీరు ఇది ప్లాన్ చేసుకోండి, చూడడానికి బాగుంటుంది. బెస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. చిన్నపిల్లలకి మొత్తం సముద్రంలో దొరికే ఏ టు జెడ్ చేపల్ని మీరు చక్కగా చూపించవచ్చు. అన్నిటినీ బాక్స్లో పెట్టేసి అన్నీ చూపిస్తారండి. నేను కమింగ్ అదే వస్తుంది మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఇంకా లాంతర్లు, ల్యాంపులు అవన్నీ అండి. ఇంక ఇవి వచ్చేటప్పటికి పిల్లలు చిప్స్లే తింటారు కదండి, అవన్నీ చిప్స్ అనుకోకండి. అవన్నీ చూస్తే హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ మాట. మొత్తం ఈ లైన్ అంతా ఉన్నదంతా క్లిప్సే. ఇంకా పైనాపిల్ చిప్స్, అవి. ఈ క్లిప్పులు కూడా చాలా బాగుంటాయండి. లాలీపాప్లు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఏ టు జెడ్. ఇంక ఈ అన్నయ్య అయితే మొత్తం ఏ టు జెడ్ అన్నీ అమ్మేస్తారనమాట. గిఫ్ట్ ఆర్టికల్ ఈ లాంతర్లు చూడండి బాగుంటాయి. బెడ్ ల్యాంప్స్ అన్నీ మొత్తం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా వచ్చేసామండి. ఇదంతా కాయగూరలు, ఫ్రూటు అన్నీ మొత్తం పళ్ళు కాయగూరలు అండి. ప్రపంచంలో పండే పళ్ళు ఉంటాయి, కాయగూరలు ఉంటాయి, ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి కానీ దొరకందంటూ ఏం ఉండదు. రకరకాల దేశాల పళ్ళు, ఎన్ని పళ్ళు కనిపిస్తుంటే అన్ని పళ్ళు కనిపిస్తాయండి. ఇదంతా పళ్ళు మార్కెట్. ఆ ఎంట్రన్స్ నుంచి రాగానే లెఫ్ట్ ఏమొచ్చి పళ్ళు ఉంటాయండి, రైట్ సైడ్ ఏమొచ్చి చేపల మార్కెట్ ఉంటుంది అనమాట. ఇది మొత్తం అంతా పళ్ళు మార్కెట్ అండి. కాయగూరలు, పళ్ళు, ఆకుకూరలు అన్నీ ఉంటాయి ఇక్కడ. మామిడి పళ్ళు కూడా దొరుకుతాయి. ఇప్పుడు సీజన్ కదండి, మామిడి పళ్ళు దొరుకుతాయి అన్నమాట. కేజీ మామిడి కేజీ లెక్కన వీళ్ళు కూడా అమ్ముతారండి. ఇక్కడ బాక్సులు ఇస్తారు, లూజ్ ఇవ్వరు. ఇంకా వాటర్ మిలన్ చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. వాటర్ మిలన్ మొత్తం అన్నీ దొరుకుతాయండి. ఇంకా మన దేశంలో మనకి ఏ ఏ పళ్ళు కాయలు దొరుకుతాయో, అరటిపళ్ళు కూడా దొరుకుతాయండి. అవి కూడా అరటిపళ్ళు కూడా కేజీల లెక్కనే ఇస్తారు మనకి. మనం డజన్ లెక్కన కొనుక్కుంటే వీళ్ళు కేజీల లెక్కన ఇస్తారు. ఇదిగో మేము ఫిష్ అక్వేరియంకి వస్తామండి. మా ఇంట్లో ఫిష్ అక్వేరియం ఉంది, దాన్ని ఫిష్ కొందాం అనుకుని వచ్చామన్నమాట. ఇదిగో ఇవన్నీ బాక్సులు పెట్టారు చూడండి, ఎంతెంత పెద్ద పెద్ద పీతలు ఉన్నాయో. ఇవన్నీ ఈ పీత మనం కొనుక్కుంటామంటే మనకి ఇస్తారండి. ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి కూడా కావాలి అంటే మనకి ఇస్తారు, పట్టుకెళ్ళొచ్చు. అన్నీ బతికినవేనండి ఇవన్నీ కూడా. చూడండి ఎలా ఉన్నాయో పీతలు, రొయ్యలు, చాలా పెద్దవి కూడా. ఇంకా మీ పిక్స్లు చిన్నగా కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్దవేనండి ఇవన్నీ కూడా. మొత్తం అంతా ఇలా బాక్సులో పెట్టేసి ఉంటాయి. పైన అంతా ఓపెన్ ప్లేస్ చూడండి, వాటర్ మామూలు వాటర్ కూడా మనకు కనిపిస్తుంది. ఇదంతా ఈ పీత చూడండి ఎంత ఉందో, బతికే ఉంది. ఇలా బతికిన పీత మనం పట్టుకెళ్ళిపోతామంటే ఆ పీత మనకి ఇచ్చేస్తారు. చూడండి ఎలా ఉన్నాయి ఆ పీతలన్నీ కూడా బాక్సులో బంధించేశారు పాపం వాటిని. ఇంక ఇవన్నీ కూడా ఫిష్ అక్వేరియమే అండి. ఫిష్ అక్వేరియంకి ఏమేం కావాలి మొత్తం సంబంధించినవన్నీ కూడా ఈ లైన్ అంతా అవే అమ్ముతారన్నమాట. ఒక ఫిష్ దగ్గర నుంచి అన్నీ అమ్ముతారు. టైగర్ ఫిష్, ఇవేవో రకరకాల ఫిష్లు ఉంటాయి కదండి, అవన్నీ అమ్ముతారు. ఇవి వచ్చేటప్పటికి తాబేళ్ళు అండి. చూడండి తాబేళ్ళు ఎంత బాగున్నాయో. ఇక్కడ చిన్న చిన్న తాబేళ్ళు ఉంటాయి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా తాబేలు పెంచుకుంటారు. చిన్న చిన్నవి ఉంటాయి. ఒక్కొక్క తాబేలు వచ్చేటప్పటికి మన ఇండియన్ డబ్బుల్లో ఐదు వందలు ఆరు వందలు అలా పడతాయండి. ఇంక ఇవి ఏ రకమైన చేపలో నాకు తెలియదు. మొత్తం చేపలంతా చిన్న చిన్న ముళ్ళలాగా ఉన్నాయి. నాకు ఒక్కోసారి అనిపిస్తాయి చేపలను చూస్తే, ఈ చేపల్ని సీతాకోక చిలకల్ని చూసి మనలాంటి వాళ్ళకి అందరికీ చీరలే డిజైన్ చేశారేమో. చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదండి, చాలా బాగుంటాయి. నేను చాలాసార్లు అలాగే అనుకుంటాను. ఇవి ఆల్చిప్పల్లా ఉన్నాయండి. ఈ చేపలు మాత్రం డిఫరెంట్గా ఆల్చిప్పల్లా ఉన్నాయి. దీని పక్కనే మరి పెద్ద చేపలు రెండు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం ఏం కొనుక్కుంటామన్నా కూడా అమ్మడానికి వీళ్ళు పెట్టారు. ఇక్కడ మటన్ ఉంటుందండి, మూడు రకాల దేశాలు అమ్ముతారన్నమాట. మన ఇండియా మటన్ చాలా కాస్ట్ ఎక్కువ, పాకిస్తాన్ మన తర్వాత ఉంటుంది కాస్ట్, కెన్యా మటన్ రీజనబుల్గా ఉంటాయన్నమాట. ఇంకా మటను, చికెను, క్యామిలు మొత్తం అవన్నీ కూడా ఈ మార్కెట్లో అమ్ముతారండి. మనకు కావాల్సిన తలకాయ అవన్నీ ఉంటాయి కదా, ఈ నాన్ వెజ్ తినే వాళ్ళందరికీ కూడా ఏ టు జెడ్ ఈ మార్కెట్లో మొత్తం అంతా చాలా రీజనబుల్ రేట్లతో చాలా బాగా దొరుకుతాయండి. మొత్తం ఫుల్ మార్కెట్ అంతా నాన్ వెజ్ మార్కెట్. ఒకవైపు అంతా నాన్ వెజ్ ఉంటుంది, ఒకవైపు అంతా వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయండి, ఆకుకూరలు అన్నీని. పై ఫ్లోర్లో వెళ్ళిపోయామనుకోండి ఈ వంట సామాన్లు, పప్పులు, ఉప్పులు అవన్నీ కూడా ఉంటాయి. ఇది కూడా చూడాలండి ఒకసారి. దుబాయ్లో డిఫరెంట్గా ఉంటుంది, ఇంత పెద్ద మార్కెట్ ఉందా అన్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఫిష్ అక్వేరియం అయితే మాత్రం పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మనం ఒక పక్క షాపింగ్ చేసుకోవచ్చు, వాళ్ళు ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకు నచ్చిన చేపలన్నీ కొనేసుకున్నామండి. మా ఆయన మా పాప వెళ్ళారు, ఎంచారు. మా ఫిష్ ట్యాంక్లో కావాల్సిన చేపలన్నీ కొనేసుకున్నాం, తీసుకొచ్చేసామండి అవన్నీ కూడా. ఇవన్నీ మొత్తం అంతా ఫిష్ అక్వేరియమే. లాస్ట్ అండ్ ఫైనల్గా మా చేపల తొట్టులో వేసామండి. అగో మా అమ్మాయి రోజు ఫీడింగ్ చేస్తుంది స్కూల్కి వెళ్ళే ముందు వేసామండి. ఇంకోటి ఈ చేపలు కొన్నామాట మేము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి.
Dubai visiting వచ్చేవాళ్ళు
మెయిన్ ఊరే కాకుండా, మెయిన్ సిటీ కాకుండా ఊరు చూడడానికి ఒక టూ డేస్ స్పెండ్ చేయండి. బెస్ట్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీరు వెళ్తారు.